హలో అందరికీ, welcome back to one more new vlog. ఇవాళ అన్నయ్య కోసం India నుండి parcel వేస్తున్నాము. నాతో పాటు మీరు కూడా చూసేయండి పార్సల్లో ఏమేమి వేస్తున్నాము.
T shirts, biryani spices, చింతపండు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, షాంపూ, ఆయిల్, ఇంకా వాటికి ప్లాస్టర్ packing చేసేది ఉంది. సున్నుండలు, మీల్ మేకర్. లాస్ట్ టైం సున్నుండలు ఇలానే పంపడం వల్ల మంచిగా వెళ్ళినాయి అన్నాడు అన్నయ్య. సో ఈసారి కూడా అలానే ప్యాక్ చేసాము. ఒకసారి మ్యాగీ చూడండి ఎన్ని package పంపిస్తుందో మా మమ్మీ అన్నయ్య కోసం.
అమ్మ బాబాయ్.
ఇంకా పచ్చడి, ఇంకా లడ్డూస్ అవి కూడా ఇంకా బాక్స్లో ప్యాక్ చేయాలి. బూందీ, పల్లి లడ్డు, బూందీ లడ్డు ఇంకా బాక్స్లో ప్యాక్ చేసేది ఉంది. ఇవి మాత్రం బయట తెప్పించాము. మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చింతపండు పులిహోర రసం, ఇది అల్లం పేస్ట్, అన్నయ్యకి చాలా ఇష్టమైన నెయ్యి, ఇది మ్యాంగో పికిల్, ఇది మాకు ఇష్టమైన చికెన్ పికిల్. అన్నయ్య కోసం మమ్మీ అప్పాలు కూడా చేసింది, సకినాలు ఇంకా మురుకులు చేసింది.
రావట్లేదే.
పోలా అదిరిపోలా.
మా అన్నయ్య కోసం ఇంకా పార్సల్స్ వస్తున్నాయి. చూడండి, ఇంకో parcel.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సన్ స్క్రీన్, ఇది కూడా ప్యాక్ చేసేద్దాం. మొత్తం అన్ప్రొఫెషనల్ packing.
చూడండి, ప్లాస్టర్ packing కూడా అయిపోయింది.
రాఖీ పండుగ వస్తుంది కదా, చిన్నప్పటి నుండి అన్నయ్యకి రాఖీ కట్టకుండా ఎప్పుడూ లేను. ఫస్ట్ టైం రాఖీ కూడా పార్సల్లో వేయాల్సి వస్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
10 kgs కంటే ఎక్కువ అయితే ఇలా ఇంటికే వచ్చి packing చేసి తీసుకొని వెళ్తారు. packing కి కావాల్సిన మిషన్స్ కూడా వాళ్ళే తీసుకొచ్చి packing చేస్తారు. మనం మళ్ళీ బయటికి వెళ్ళి చేయించాల్సిన పని లేకుండా ఇలా పికిల్స్ని మొత్తం డబల్ కవర్ packing చేస్తారు.
ఫైనల్లీ parcel US reach అయింది. వీడియో నచ్చితే లైక్, కమెంట్, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.